Montha తుఫాను ప్రభావంతో కోసిగి మండలంలో భారీ వర్షం కురిసింది. ఫలితంగా కోసిగి నుంచి ఉరుకుంద హల్వీ రహదారిపై ఉన్న చాపవంక ఉధృతంగా ప్రవహించి దాదాపు రెండు గంటల పాటు రాకపోకలు నిలిచిపోయాయి. ఈ కారణంగా ప్రయాణికులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. జిల్లా కలెక్టర్ శ్రీమతి సిరి ఐఏఎస్ తుఫాన్ నేపథ్యంలో ప్రజలు ఇబ్బందులు పడకుండా అధికారులు తగిన ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. నీటి ప్రవాహం వల్ల రహదారి కొంత భాగం దెబ్బతిని గుంతలమయం కావడంతో Kosigi M P D O Eswaraiah, circle inspector Manjunath, S I Hanumanthareddy పరిశీలించారు. చాపవంకలో జేసీబీ సహాయంతో ముళ్ల కంచెలను తొలగించి నీటి ప్రవాహం సజావుగా వెళ్లేలా చర్యలు తీసుకున్నారు. వాహనదారుల ఇబ్బందులను తొలగించేందుకు తక్షణ చర్యగా నలభై మీ మిల్లీమీటర్ల కంకరతో గుంతలను పూడ్చే పనులను చేపట్టారు. దీంతో వరద ప్రవాహం కొంతవరకు తగ్గి వాహనదారులకు ప్రమాదాల అవకాశం కూడా తగ్గిందని అధికారులు తెలిపారు.
ఈరోజు మనకు ముంతా తుఫాన్ హెచ్చరికల నేపథ్యంలో మన రాష్ట్ర ప్రభుత్వము సిఎస్ఆర్ వారు, ప్రిన్సిపల్ సెక్రటరీ, మన ముఖ్యంగా మన గౌరవనీయులు కలెక్టర్ మేడం వారు, సిరి మేడం వారు కూడా అందరూ ఎంపీడీ వాళ్ళకు మార్నింగ్ టెలికాన్ఫరెన్స్ తీసుకోవడం అనేది తహసీల్దార్లు అందరితో. రేపు మన మండలానికి కూడా రావడానికి కూడా సోర్సెస్ ఉంది, ఉదయమే చెప్పినారు. ఇక్కడ ముంతా తుఫాన్ కారణంగా అధిక వర్షాలు నిన్న సుమారు ఒక గంట సేపు ఎక్కువ వర్షం పడడం వల్ల ఇక్కడ చేప వంక అనేది ఎక్కువ ఉధృతంగా పారింది. ఇక్కడ ప్రయాణికులకు చాలా ఇక్కట్లో ఇబ్బంది పడుతుంటే సిఎస్ఆర్ గారు మరి అందరూ ఎస్ఐ సార్ గారు ఈరోజు మేము ఇక్కడ వచ్చి ఆర్ఎన్బిఈతో మరియు డిఈ గారితో మాట్లాడి ఇప్పుడు ఫార్టీ ఎంఎం కంకర కూడా తీసుకుని ఇక్కడంతా ఇక్కడ పూడ్చడం జరుగుతుంది.
రాష్ట్రంలో ముంతా తుఫాను నేపథ్యంలో అధిక వర్షాలంతా కురుస్తుండడం వల్ల కోసిగి మండలంలో కూడా కోసిగి టౌన్లో నిన్న కురిసినటువంటి భారీ వర్షానికి ఈ యొక్క చాపమ్మ వంక ఎక్కువ ఉధృతంగా ప్రవహించింది. ఆ ఉధృత ప్రవాహానికి రాకపోకలు కూడా నిలిచిపోయేసి కొంతమంది ప్రయాణికులు ఎవరైతే ఉన్నారో వెహికల్స్ రావడం చాలా ఇబ్బంది పడ్డారు. బట్ కొద్దిగా వర్షాభావం అనేది తగ్గడంతో ఈరోజు కొంత వంక అనేది క్లియర్ అయింది. సో దీన్ని పరిశీలించడానికి నేను, ఎంపీడీఓ గారు, మా ఎస్ఐ గారు అంతా కూడా ఇక్కడికి రావడం జరిగింది. సో దీంతో టెంపరవరీగా కొంత ఏదైనా పరిష్కార మార్గం చేయడానికి అని చెప్పేసి ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్తో మాట్లాడి ఈ ఫార్టీ ఎంఎం కంకర, ఆ తర్వాత జేసీబీతో కొంతవరకు ఏదైతే ఉన్నాయో ఈ యొక్క అడ్డంకులన్నీ కూడా తొలగించి ఈ యొక్క ప్రవాహం అనేది ఫ్రీగా వెళ్ళిపోయేటట్లుగా చేస్తే కొంత ఈ ప్రజలకు ఇబ్బంది కలుగుకోకుండా ఉంటుందనే ఉద్దేశంతో ఈ రోజు వచ్చి విజిట్ చేయడం జరిగింది. C I Kosigi circle B M Manjunath.